అయిపోయినాయి కదా, విపరీతంగా వచ్చినాయి చూడు.
ఆ.
ఇది దగ్గర పెట్టిన, ఇది ఇది పెట్టు, జూమ్లో పెట్టు కావాలంటే చూడు ఎన్ని పోత ఎన్ని ఉన్నాయి చూడు నల్లి ఒక దాంట్లో మొత్తం తిరుగుతున్నాయి ఫుల్గా. అదేమైందంటే ఇలా వచ్చిన నల్లి ఈ ఆకులు కొసలాకులు మొత్తం కూడా మేస్తుంది అనమాట. మేసేసి చూడు కొసలాకులు మొత్తం కూడా ఇలా వచ్చిన ఇగురును కూడా తినేస్తుంది అనమాట. చూసారా, నైట్ పూట వచ్చేసి మొత్తం తినేస్తుంది.
ఉమ్.
వచ్చిన ఇగురు కూడా మొత్తం కాలిపోయినట్టు అయిపోతుంది. మొత్తం కూడా మొత్తం కాలిపోయినట్టు అయిపోయి మొత్తం ఇంక మీకు ఇగురు రాదు. ఇంకా వచ్చిన పోతే ఇగురు మొత్తం తినేస్తుంది. ఇంకా ఇగురు తినేస్తే మన ఆకు ఎలా పోతట్టు వస్తుంది రాదనమాట.
ఉమ్.
ఇప్పుడు నీకు ఇది కొట్టా ముందు ఎప్పుడు కొట్టారు మీరు?
ఇవాళ పొద్దున్నే కొట్టిన.
ఇవాళ పొద్దునే కొట్టారు. ఓకే, మరి వచ్చేసి ఏ ఊరండి ఇది?
గడిచింది.
గడిసింగారం గ్రామం నుంచి. ఈ రైతు పేరు ఏం పేరు అంటే మీ పేరు?
లింగయ్య లింగయ్య.
పెరుగు లింగయ్య.
లింగయ్య గారు కొట్టి వచ్చిండు. ఆల్రెడీ కొట్టిన మూత ఇది అనమాట, కొట్టిన మందు అనమాట త్రీ డి ప్లస్. ఒక ఐదు రోజుల తర్వాత చూడండి మీకు కొసలు కూడా ఇంత కూడా మాడవు అనమాట. ఇదిగో ఈ త్రీ డి ప్లస్ అనేది మూడు రకాల మందులు ఉంటాయండి దీంట్లో. ఈ త్రీ డి ప్లస్ ఇది ఇది కొట్టడం వల్ల ఏంటంటే మన ఆకు కొసాకు అనేది కాలిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి పద్నాలుగు రకాల పోషకాలు ఉంటాయి అన్నమాట దీంట్లో. పొటాషియం, ఇది వచ్చేసి magnesium, iron, zinc, copper, boron, మాల్బెట్, seaweed, extra, మొత్తం పద్నాలుగు రకాల పోషకాలు ఉంటాయి మొత్తం దీంట్లో. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కగా బలాన్ని అందిస్తుంది అనమాట. ఇది వచ్చేసి గ్రోతింగ్కి చిట్టాకుతో వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. ఓన్లీ గ్రోత్ కావాలంటే రిచ్ కొట్టుకుంటే సరిపోయింది, రెండు వందలు పడుతుంది. ఓన్లీ ఫ్లవరింగ్ మనకి ఈ పోషకాలు సంబంధించినవి కావాలంటే ఐదు వందలు పడుతుంది కాస్ట్. ఇది వచ్చేసి త్రీ డి ప్లస్ అండి, పదమూడు వందలు పడుతుంది. ఇదేంటంటే కింద ముడత, పై ముడత, పురుగు, దోమ, నల్లిపోయి నీట్గా తామరకు ట్రిప్స్ అన్ని విధాలా పనిచేస్తుంది. ఇది రైతు కొట్టిండు, కొట్టి ఇవాళ కొట్టారండి మీరు? ఇవాళ కొట్టారు. నిన్న షాప్కి వచ్చి తీసుకుంది రైతు, ఇవాళ కొట్టారు. ఇది కొట్టడం వల్ల మన ఖమ్మం వచ్చేసి కృషి అగ్రో సేవ ఏజెన్సీలో ఉంటుందండి షాపు. గత పోయిన సంవత్సరం కూడా ఈ రైతు కొట్టిండు, అందుకే మళ్ళీ దీనికోసం వచ్చింది. అంతేకాండి, మీరు నల్లి వచ్చిన టైంలో వచ్చారు కదా పోయినసారి?
అవును.
పోయినసారి నల్లి వచ్చిన టైంలో వచ్చిండు. వచ్చి మాకు కొట్టుకోవడంలో బాగుందని చెప్పేసి మళ్ళీ దీనికోసమే మళ్ళీ ఆ పాత డబ్బాలు పట్టుకొని వచ్చిండు మన దగ్గరికి వచ్చి షాప్కి వచ్చి తీసుకోవడం జరిగింది. మీరు చెప్పండి.